ఏ క్లాసు? ఫిఫ్త్ క్లాసా? అర్థమవుతుందా సబ్జెక్ట్స్? మీ వర్క్ బుక్స్ ఏవి? బయట మీ క్లాస్ కాదా? పరిగెడుతున్నా, ఆడుకుంటున్నారు కదా. ఈ బుక్స్ ఎవరు ఇచ్చారు?
ఇది మన తాత వచ్చిందే స్టోరీస్. సార్ కూర్చొని మొత్తం బుక్స్, బొమ్మలు. ఈ బొమ్మలు చూస్తే చెప్పేస్తారు మేడం పిల్లలు. మనకున్న స్కూల్సే 950 సంథింగ్ మేడం. అందులో 50% ఒకటి నుంచి 30 వరకు ఎలిమెంటరీ స్కూల్స్. అందుకే 110, 150. పొద్దుట ఎక్కడికి వెళ్ళాము? పెద్ద అక్కడ 150, హై స్కూల్లో 150 ఉన్నారు. ఇక్కడ మీకు 110 ఉన్నారు.
ఎంతమంది ఎలిమెంటరీ ఇప్పుడు ఇక్కడ?
Five members teachers అండి.
కాదు కాదు, పిల్లలు ఎంతమంది?
110.
Good number.
అన్నదేవరపేట క్లస్టర్కి హైయెస్ట్ మేడం.
ఇదమ్మా, జిల్లాలో హైయెస్ట్.
100 దాటి 100 దాటిన స్కూల్స్ కూడా.
మన క్లస్టర్ కండి.
100 దాటిన ఎలిమెంటరీ స్కూల్స్ ఎంత ఉంటాయేమో జిల్లాలో?
సింగిల్ డిస్ట్రిక్టే మేడం నాకు తెలిసి. ఒకసారి ఏం 100 దాటిన ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అందులో మీరు వన్ ఆఫ్ the
ఎప్పుడు 120 అట్లా ఉంటుంది. స్టడీ కూడా.
అంటే door to door క్యాంపెయిన్ సంబంధం.
ఏప్రిల్ నెలలో door to door campaign చేస్తాం.
సంబంధం లేదు. ఏమని?
అంటే గవర్నమెంట్ పథకాలన్నీ గురించి వివరిస్తాం మ్యామ్. మనకు తల్లికి వందనం ఉంది కదండి, అది చెప్తాము. టీచింగ్ గురించి చెప్తాము. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే మాతో ఇంటరాక్ట్ అవ్వడం. మేము ఎక్కువ ర్యాపోర్ట్లో ఉన్నామండి. గ్రూప్స్ ఫామ్ చేసుకున్నాము ఎప్పుడు.
ఎవరితో? పేరెంట్స్తో?
పేరెంట్స్ గ్రూప్స్ ఉన్నాయండి.
అమ్మా, మీరు మనకి అంగన్వాడీ నుంచి ఇక్కడికి ఎంతమంది పిల్లలు వచ్చారు? ఒకటి
ఒకటి సిక్స్ మెంబర్స్ వచ్చారు.
సిక్స్. ఇంకా అంగన్వాడీలో 5+ అంటున్నారు.
అంటే మా మూడు సెంటర్లు ఉన్నాయి మేడం.
మూడు సెంటర్లా?
మూడు సెంటర్లు ఉంటే ఇక్కడ మా పక్కన నుంచి సిక్స్ మెంబర్స్ వచ్చారు. ఇంకో సెంటర్ నుంచి ఇద్దరు వచ్చారు. ఒక సెంటర్ ఒకళ్ళే వచ్చారు. అంటే మిగతా పిల్లలందరూ ప్రైవేట్ కాలేజ్ నుంచి మాకు వచ్చేసారు మేడం. అంటే మాకు
ప్రైవేట్ నుంచి వచ్చారు.
కాన్వెంట్ నుంచి వచ్చారు మ్యామ్ ఎక్కువ.
ప్రైవేట్ నుంచి 16 మెంబర్స్ వచ్చారు.
అంటే they are impressed about our teaching also ma'am. అంటే మాకు ట్రైనింగ్స్ అవి ఇస్తున్నారు.
ఉండేదండి, 225 ఎంతో ఉండేదండి.
అప్పుడు అంత ఉండేదా?
225.
అప్పుడు మనకి కరోనా టైంలో మ్యామ్, ప్రైవేట్ స్కూల్స్కి బెనిఫిట్స్ ఏమీ లేవన్నప్పుడు అప్పుడు ఎక్కువ వచ్చారు మ్యామ్.
ప్రైవేట్ నుంచి మెంబర్స్ వచ్చేసారు.
యాక్చువల్గా మన
రోజు మనము మెగా పీటీఎంలో భాగంగా తాళ్లపూడి మండలంలో రెండు స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. ఒకటి హై స్కూల్, ఒకటి ఇప్పుడే ఎలిమెంటరీ స్కూల్. సో హై స్కూల్లో డీటెయిల్డ్గా పేరెంట్స్తోని, టీచర్స్తోని, పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. పిల్లలు చాలా వరకు చాలా విషయాలు కూడా వాళ్ళ హోంవర్క్స్ గురించి, వాళ్ళ సిలబస్ గురించి, వీటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. పేరెంట్స్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్న సమస్యలు పిల్లలతో మాట్లాడడం జరిగింది. టీచర్స్ కూడా ఇష్యూస్ చెప్పడం జరిగింది. సో చాలా మంచి ప్రొడక్టివ్ డిస్కషన్ 2 అవర్స్ జరిగింది. సో పేరెంట్ టీచర్ మీటింగ్ ఎలా అయితే జరగాలో అలా అందరూ కూడా ఓపెన్గా సమస్యలు చెప్పుకున్నారు. పిల్లలకి సంబంధించిన ఇష్యూస్ కానీ, చదువు గురించి కానీ అన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదే ఎలా అయితే ఏ ఉద్దేశంతో అయితే మనం పేరెంట్ టీచర్ మీటింగ్ జరగాలో అలా జరిగింది. సో ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లో కూడా ఇప్పుడు అందరూ భోజనం చేశారు. ఇక్కడ కూడా పిల్లలు ప్రైవేట్ స్కూల్స్ దగ్గర ఉన్నా సరే ఆటో పెట్టుకుని మరి వేరే ఏరియాస్ నుంచి ఈ స్కూల్కి వస్తున్నారని చెప్పారు. చాలా బాగా చెప్తున్నారు. సో ఇంకా మిగతా స్కూల్స్ విజిట్ కూడా చేసి ఇలానే అన్ని స్కూల్స్ కూడా ఉండాలని మేము కార్యాచరణ చేస్తున్నాం. Thank you.
Madam, మీరు ఐడెంటిఫై చేసిన సమస్యలు ఏంటి? మీరు?
పర్లేదు.